Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొకసారి డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇప్పటికే మనకు రైతులందరికీ కూడా pmkisan Samman Nidhi పథకానికి సంబంధించి 17 విడత డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఈ 17 విడత డబ్బులతో పాటు మరొకసారి రైతుల ఖాతాల్లోకి 9000 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. ఇక ఈ డబ్బులు ఏ పథకానికి సంబంధించి ఇస్తున్నారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా అందించడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మన కేంద్ర ప్రభుత్వం, మన ప్రధానమంత్రి మోదీ గారు pmkisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి 17 విడత 2000 రూపాయలనైతే విడుదల చేశారు. ఇక ఈ 17 విడత 2000 రూపాయలు ఇప్పటికే డబ్బులు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో ఆ రైతులకు మాత్రమే డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి ప్రస్తుతానికి. ఇక దీంతో పాటు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం గారు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినట్టు అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా మొదటి విడతగా 7000 రూపాయలు ఇస్తామన్నారు. ఇక 7000 రూపాయలను కూడా విడుదల చేయబోతున్నారు. ఇక దీనికి సంబంధించి దరఖాస్తు చేసుకోమని అప్డేట్ అయితే ఇవ్వబోతూ ఉన్నారనమాట. ఇక అంతేకాకుండా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి మీరు రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దీంతోపాటు అనేక రకాల పథకాలను కూడా రైతులకైతే సిద్ధం చేస్తున్నారు ఇవ్వాలని. అది ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి సమాచారం. ఇక ఒకేసారి రైతుల ఖాతాల్లోకి 9000 రూపాయలు అయితే జమ అవుతాయి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.